హలో అండి, నమస్తే. Welcome to my channel renuto kasepu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను ఈ మధ్య వీడియోస్ పెట్టి చాలా గ్యాప్ వచ్చింది కదా. మధ్య మధ్యలో అప్పుడప్పుడు వీడియోస్ పెట్టినా నేను వాయిస్ ఇవ్వలేదు. కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియోస్ కొంచెం గ్యాప్ వచ్చింది. ఇంక నుంచి రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. హెల్త్ బాగాలేదని నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అంటే నేను శ్రీరామనవమి ఈసారి అమ్మ వాళ్ళ ఇంట్లోనే జరుపుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పెద్ద పనే ఉంటుంది. సో నేను పొద్దున్నే లేచి యాజ్ యూజువల్గా వాకింగ్కి వెళ్ళిపోయాను. ఇలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ కనిపించిన పూలను ఫొటోస్ తీసుకుంటూ వాకింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చాక గబగబా తలస్నానం చేసేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టేసి వాకిట్లు ముగ్గేసేసి గడపలకు పసుపు రాసేసి కుంకుమ బొట్లు పెట్టేశాను. పండగనగానే ఇవన్నీ చేసేస్తామా, ఎక్కడ లేని అందం వచ్చేస్తుంది ఇంటికి, మనసుకేమో ఎక్కడ లేని ఆనందం కూడా వచ్చేస్తుంది. మా అమ్మ ఈ లోపల పూజ కంప్లీట్ చేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తుంది. నేను కూడా వెళ్ళి దేవుడికి హారతి ఇచ్చేసి దండం పెట్టుకొని వచ్చేసాను. ఈ పూలన్నీ కూడా వాకింగ్కి వెళ్ళి ఇక్కడ కోసుకొచ్చినవేనండి. మరి ఈ శ్రీరామనవమికి మీరు ఎలా పూజ చేసుకున్నారు కామెంట్ సెక్షన్లో చెప్తారా? మన హ్యాపీనెస్ని మనందరం మాట్లాడుకుందాం, పంచుకుందాం. ఇక ఈరోజు మా అమ్మకి లంచ్ చేసే పని, డిన్నర్ చేసే పని కూడా లేదండి. ఇక్కడే కమ్యూనిటీలో seethaaramula kalyaanamu జరుగుతుంది. కళ్యాణం అయ్యాక భోజనాలు కూడా ఉంటాయట. సో మేము రెడీ అయిపోయాం. రెడీలు అయ్యాక ఊరుకుంటామా? చేతిలో కెమెరా ఉంటే చాలు, నాలుగు సెల్ఫీలు దిగందే చెయ్యి ఊరుకోదు. ఇక కళ్యాణానికి వెళ్ళిపోయాం. మేము వెళ్ళేలేకి కళ్యాణం జరుగుతూ ఉంది. సీతారాముల విగ్రహాలు అసలు ఎంత అందంగా ఉన్నాయో అన్నట్లు ఇంట్లో ఉంటే తెలియటం లేదు, కానీ బయటికి వెళ్తే తెలుస్తుందండి అసలు ఎంత ఎండగా ఉందో బయట. కళ్యాణం పూర్తయ్యి తలంబ్రాలు కూడా అయ్యాక అందరికీ కళ్యాణం తలంబ్రాలు పంచిపెట్టారు. పిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ వచ్చారండి కళ్యాణానికి. చాలా బాగా జరిగింది. కళ్యాణం అయిన తర్వాత అందరికీ పానకం పంచిపెట్టారు. పానకం ఎవరు కలిపారో కానీ చాలా రుచిగా ఉన్నాయి. ఇక భోజనాలు కూడా పెట్టారు. మేము తినేసి ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ మళ్ళీ ఆరున్నరకి సీతారాముల వారి శోభయాత్ర అన్నారు. సో మళ్ళీ రెడీలయ్యి వెళ్ళాము. కోలాటంతో స్టార్ట్ అయింది ఈ శోభయాత్ర. లోపల ఉన్న ఆడవాళ్ళే ఈ కోలాటాలు ఎంతో ఉత్సాహంగా నేర్చుకొని వేశారు.
ఈ కోలాటం చూస్తుంటే నాకు కూడా నేర్చుకొని వేయాలనిపించింది. ఈసారి అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను. ఈ శోభాయాత్ర అపార్ట్మెంట్స్ చుట్టూ కోలాటం వేసుకుంటూ తిరిగేలేకి one and half two hours పడుతుంది అనుకొని ఈ లోపల మేము దశావతార వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్దామని అనుకున్నాం. ఈ గుడి అపార్ట్మెంట్స్ పక్కనే కాబట్టి రోజు అమ్మ నేను వెళ్తూ ఉంటాం. సో ఈరోజు కూడా త్వరగా వెళ్ళొచ్చేద్దాం అనుకొని బయలుదేరాం. గుడికి వెళ్ళి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చొని మళ్ళీ ఇక్కడ జరుగుతున్న రాముల వారి శోభాయాత్రకు కలుసుకున్నాము. శోభాయాత్ర ముగిసేలేకి టైం ఎలాగో తొమ్మిది అయిపోయింది. సో లైట్గా అల్పాహారం కూడా కమ్యూనిటీ వాళ్ళే ఏర్పాటు చేశారు. అది కూడా తినేసి ఇంటికి వచ్చేసాము. ఇదండి, ఇలా జరిగింది ఈసారి మా శ్రీరామనవమి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.